హలో అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. చౌరస్తాకి వెళ్దామని ఆటో ఎక్కానండి. కొద్ది దూరం వెళ్ళాక ఒక ఆవిడ ఆపింది. అన్నా, నేను వరంగల్ వెళ్ళాలి, వెళ్తుందా అని అడిగింది. వెళ్తుంది, ఎక్కు అన్నాడు. అనంగానే మూడు బస్తాలు తీసుకొచ్చి లోపల పెట్టడం మొదలుపెట్టిందండి. అయ్యో, ఎక్కడ పెడతావు, కాళ్ళ కడ్డము అంటే, లేదమ్మా సీటు వెనక వైపు పెడతా, మీకేమి కాదు అని చెప్పేసి గబగబా ఎక్కించిందండి. ఆటో అతను కూడా హెల్ప్ చేశాడు. మూడు బస్తాలు సీటు వెనక వేసి కూర్చుంది. కూర్చున్న తర్వాత నేను అడిగాను, ఏంటవి అని. అంటే చింతగింజలమ్మ కొనుక్కొస్తున్నా అంది. అవునా, ఏం చేస్తావు వాటిని అంటే, వరంగల్ తీసుకెళ్ళి అమ్ముతానమ్మా అంది. రెండూర్లు తిరిగి కొనుక్కొస్తున్నానమ్మా, ఇప్పుడు అయింది అని చెప్పేసి అంది. ఓ, వరంగల్లో అమ్ముతావా అని చెప్పేసి అన్న. అని ఏం చేస్తారు వాటితోటి అని అడిగా. అడిగితే, ఏమోనమ్మా వాటిని తోటి నేను నూనె తీస్తానని అన్నారు, ఏదో పొడి చేస్తా అన్నారు, నాకు ఏం తెలియదు, నేను అక్కడ వరంగల్ తీసుకెళ్ళి అమ్ముతాను అంతే, నాకు తెలియదు అని అంది. అన్న తర్వాత ఆటో అతను కూడా అవునమ్మా నూనె తీస్తారట అని చెప్పేసి ఏదో అన్నాడు. అంటే అన్నీ నేను అన్నాను, అన్నీ పనికొస్తున్నాయి ఒక మనిషి తప్ప అనేసి అన్నానండి. మనిషే దేనికి పనికి రావట్లేదు, అన్నీ కూడా అన్ని వస్తువులు అన్నీ కూడా అందరికీ పనికొస్తున్నాయి అని అన్నాను. అనంగానే పక్కన ఉన్న ఆమె ఏమి ఎందుకమ్మా మనిషిని కోసి కోస్తున్నారు కదా అని అంది. మనుషుల్ని కోయడం ఏంటి, నాకు ఒక్కసారి ఏం అర్థం కాలేదు. మనుషుల్ని కోయడం ఏంటి అని అన్నాను. అదే అమ్మా అంతా కోసి కుట్టి ఇస్తాను కదమ్మా మనకి, లోపల అవన్నీ ఏం తీసుకుంటున్నారో ఏం చేస్తున్నారో మనకేం తెలుసు అని చెప్పి అందండి. ఓ, పోస్ట్ మార్టం గురించి అడుగుతున్నావా, చెప్తున్నావా నువ్వు, అబ్బో నీకు బాగానే తెలిసే అంటే, మా వాళ్ళు మొన్న చనిపోతే అట్లనే చేశారమ్మా, లోపలికి తీసుకెళ్ళారు, ఏం చేశారో ఏం తెలియదు, మొత్తం కుట్టి మొత్తం మూటలా కట్టించారమ్మా అసలు అని చెప్పేసి అందండి. ఈ రకం అంటే అతను చనిపోయినాక లోపల అవన్నీ కూడా మనిషి కూడా ఉపయోగపడుతున్నాయి, మనిషి కూడా ఉపయోగపడుతున్నాడు అన్నట్టుగా మాట్లాడిందండి. ఒక్కసారి నాకు ఆమెను చూసి అబ్బా, మన చదువుల కంటే డిగ్రీల కంటే జీవితానుభవం ఎంత గొప్పది అని అనిపించిందండి. తర్వాత ఏ నువ్వేం ఏ నువ్వు చదువుకున్నావా అంటే, నేను ఎక్కడ చదివినమ్మా అన్నది. నీ పిల్లలు చదువుతున్నారా అంటే, ఆ బాగానే చదువుతున్నారమ్మా, పెద్దోళ్ళు చదువుతున్నారు, డిగ్రీ చదువుతున్నారని చెప్పేసి అందండి. అవునా, నీ పేరేంటి అని అంటే ఒకసారి కొంచెం భయపడినట్టుగా అనిపించింది ఆమె చెప్పడం, మా ఇంకా ఏం చెప్పలేదు, మాట్లాడలేదు. సరే అని నేను కూడా ఊరుకున్నానండి. ఎంత తొందరగా ఆమె చెప్పిందండి, మనిషి కూడా ఉపయోగపడుతున్నాడనేసి. నిజమే, మనుషులు కూడా ఉపయోగపడుతున్నారు. నిజమేనండి. ఈ భూమి మీద ఉన్న ప్రతి ప్రాణి, ప్రతి వస్తువు కూడా ఏదో రకంగా ఉపయోగపడుతూనే ఉన్నాయి. నిజం.